Welcome back to Swatantra Focus. దేశవ్యాప్తంగా ప్రధానమైన 7 రాష్ట్రాల్లో బీజేపీకి తలనొప్పులున్నాయి. 2019 నాటి రాజకీయ పరిస్థితి ప్రస్తుతం ఈ రాష్ట్రాల్లో లేదు. కిందిటిసారి కమలం పార్టీతో పొత్తులో ఉన్న కొన్ని పార్టీలు ఈసారి ప్రత్యర్థి శిబిరంలోకి వెళ్లాయి. దీంతో ఈసారి ఎన్నికల కోసం కొత్త పొత్తులను బీజేపీ ఖరారు చేసుకోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఇంతకీ ఆ 7 రాష్ట్రాలు ఏమిటి? అక్కడ ఈసారి బీజేపీ విజయకేతనం ఎగరవేయగలదా? దేశవ్యాప్తంగా హిందీ బెల్టులో భారతీయ జనతా పార్టీ బలంగా ఉంది. ఈ విషయంలో ఎవరికి రెండో అభిప్రాయమే లేదు. అయితే కొన్ని ఇతర రాష్ట్రాల్లో బీజేపీకి తలనొప్పులున్నాయి. వీటిలో ప్రధానంగా చెప్పుకోదగింది మహారాష్ట్ర, బీహార్, పంజాబ్, ఢిల్లీ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు. ఈ 7 రాష్ట్రాల్లో కలిపి మొత్తం 193 లోక్సభ సీట్లున్నాయి. కాగా 2019 లోక్సభ ఎన్నికల్లో 7 రాష్ట్రాల్లో బీజేపీ 113 సీట్లు గెలుచుకుంది. ఈ రాష్ట్రాల్లో ఇప్పటికిప్పుడు లోక్సభ ఎన్నికలు జరిగితే బీజేపీకి 80కి మించి సీట్లు రావన్నది ఒక అంచనా. దీంతో కమలనాథులు చెమటోడ్చక తప్పని పరిస్థితులు నెలకొన్నాయంటున్నారు రాజకీయ పరిశీలకులు. 2019 ఎన్నికల నాటికి మహారాష్ట్రలో శివసేనతో కలిసి బీజేపీ పోటీ చేసింది. మహారాష్ట్రలోని మొత్తం 48 లోక్సభ సీట్లలో బీజేపీ కూటమి 41 సీట్లు గెలుచుకుంది. అయితే ఇప్పుడు మహారాష్ట్ర రాజకీయాలు మారిపోయాయి. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ చీలిక వర్గమైన అజిత్ పవార్ గ్రూప్తోనూ, అలాగే శివసేన చీలిక వర్గమైన ఏక్నాథ్ షిండే గ్రూప్తోనూ ప్రస్తుతం బీజేపీ కొత్త కూటమి ఏర్పాటు చేసుకుంది. బీజేపీ కొత్త కూటమి ఈసారి 41 సీట్లు గెలుచుకోవడం అంత సులభంగా కనిపించడం లేదు. దీంతో మహారాష్ట్రలో కమలనాథులు ఈసారి శ్రమించక తప్పని పరిస్థితి నెలకొంది.
2019 ఎన్నికల నాటికి బీహార్లో నితీష్ కుమార్ నాయకత్వాన్ని గల జేడీయూతో బీజేపీ అలయన్స్లో ఉంది. కిందటిసారి ఎన్నికల్లో మొత్తం 40 సీట్లకు గాను బీజేపీ కూటమి 39 సీట్లు గెలుచుకుంది. అయితే ప్రస్తుతం నితీష్ కుమార్ బీజేపీకి బద్ద వ్యతిరేకగా మారారు. దీంతో కిందటిసారి గెలుచుకున్న 39 సీట్లకు ఈసారి బీజేపీ తీవ్రంగా శ్రమించవలసిన పరిస్థితి నెలకొంది. కొత్త భాగస్వామ్య పక్షాలతో కూటమి ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుందంటున్నారు పరిశీలకులు. పంజాబ్లో ఈసారి బీజేపీకి ప్రతికూల పరిస్థితులు నెలకొన్నాయి. 2019 ఎన్నికల్లో పంజాబ్లోని అకాలీదళ్తో బీజేపీ జట్టు కట్టింది. బీజేపీ అకాలీదళ్ కూటమికి మొత్తం 14 సీట్లలో బీజేపీ అలయన్స్కు 7 సీట్లు దక్కాయి. అయితే పంజాబ్లో ప్రస్తుతం ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. లోక్సభ ఎన్నికల్లో ఆప్, కాంగ్రెస్ మధ్యనే ప్రధాన పోటీ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ ఈసారి ఎవరితో పొత్తు పెట్టుకుంటుందో తెలియడం లేదు. అంతేకాదు, గౌరవప్రదమైన సీట్లు తెచ్చుకోవడం కూడా బీజేపీకి అంత సులువుగా కనిపించడం లేదు. కిందటిసారి లోక్సభ ఎన్నికల నాటికి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఒంటరిగా పోటీ చేసింది. మొత్తం 25 సీట్లలో ఒక్క సీటును కూడా కమలం పార్టీ గెలుచుకోలేకపోయింది. ఈసారి బీజేపీ ఎవరితో పొత్తు పెట్టుకుంటుందో ఇప్పటి వరకు క్లారిటీ లేదు. బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి తెలుగుదేశం పార్టీ ఉత్సాహపడుతున్నప్పటికీ ఆ దిశగా కమలం పార్టీ ఎటువంటి సంకేతాలు ఇవ్వడం లేదు. దీంతో ఏపీలో ఈసారి కూడా బీజేపీ పరిస్థితి మెరుగుపడకపోవచ్చన్నది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. 2019 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తెలంగాణలో 4 నియోజకవర్గాలను కైవసం చేసుకుంది. సికింద్రాబాద్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ నియోజకవర్గాల్లో కమలం పార్టీ విజయబావుటా ఎగరవేసింది. అయితే తాజాగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. ఈ నేపథ్యంలో బలమైన అభ్యర్థుల వేటను ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ కమిటీ ప్రారంభించింది. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత సోనియా గాంధీ ఈసారి తెలంగాణ నుంచి లోక్సభకు పోటీ చేస్తారన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణలో పార్టీ వ్యవహారాలను కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు అగ్రనాయకత్వం అప్పగించినట్లు సమాచారం. అమిత్ షా పగ్గాలు చేపడితే కిందటిసారి కంటే ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయన్నది ఒక అంచనా. అయితే ఇటు కాంగ్రెస్ నుంచి అటు భారత్ రాష్ట్ర సమితి నుంచి కమలం పార్టీకి తీవ్ర పోటీ ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఇక పశ్చిమ బెంగాల్ విషయానికొస్తే ఇక్కడ మొత్తం 42 లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. 2019 ఎన్నికల్లో బీజేపీ 18 సీట్లు గెలుచుకుంది. మమతా బెనర్జీ నాయకత్వంలోని తృణమూల్ కాంగ్రెస్ 22 సీట్లు గెలుచుకుంది. కాంగ్రెస్ పార్టీకి రెండే రెండు సీట్లు వచ్చాయి. ఈసారి ఇండియా కూటమిలో సభ్య పార్టీలుగా ఉన్న టీఎంసీ, కాంగ్రెస్ కలిసి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అదే జరిగితే కిందటిసారి గెలుచుకున్న 18 సీట్లకు కూడా కమలం పార్టీ తీవ్రంగా శ్రమించాల్సి ఉంటుంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు. కిందటిసారి ఎన్నికల్లో ఢిల్లీలోని మొత్తం 7 సీట్లను బీజేపీ గెలుచుకుంది. ఈసారి ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ జట్టు కట్టి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అదే జరిగితే తన 7 సీట్ల కోసం భారతీయ జనతా పార్టీ ఈసారి హోరాహోరీగా పోరాటం చేయక తప్పదు. ఇక కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో అయితే 2019 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ అసలు బోనీయే కొట్టలేదు. కేరళలో ఈసారి కూడా సిపిఎం నుంచి బీజేపీకి గట్టి పోటీ ఎదురవడం ఖాయంగా కనిపిస్తుంది. తమిళనాడు విషయానికి వస్తే అన్నామలైకి బీజేపీ రాష్ట్ర శాఖ పగ్గాలు అప్పగించిన తరువాత పార్టీ పరిస్థితి మెరుగైంది. అయితే లోక్సభ సీటు గెలుచుకునేంత స్థాయి తమిళనాట బీజేపీకి ఉండదంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇదిలా ఉంటే ఈసారి దాదాపు 450 సీట్లలో బీజేపీ, ఇండియా కూటమి మధ్య ముఖాముఖి పోటీ జరిగే అవకాశాలు ఉన్నాయి. స్వతంత్ర ఫోకస్లో మరొక బ్రేక్ తీసుకుందాం.